Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. సో ఆ శుభార్త ఏంటనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి సో మనం నిన్న వీడియో అయితే చేసామండి. ఆ వీడియోకి సంబంధించి కూడా ఒక కామెంట్ అయితే వచ్చింది. ఆ కామెంట్ కోసం కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడదాం. సో ఇక్కడ ప్రత్యేకించి చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. ఈ వెరిఫికేషన్కి సంబంధించి నిన్న గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరు పర్టికులర్గా ప్రజెంటు సో వీరికి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జీవో అయితే రిలీజ్ చేసిందండి. ఈ జీవో ప్రకారం చూసుకుంటే కనుక ఈ జీవో అనేది 10/6/2025 నాడు రిలీజ్ చేశారు. 8వ తేదీ నుంచి కూడా అందరికీ కూడా ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారందరికీ కూడా వీరికి స్లాట్లు అయితే అలాట్ చేసి హాస్పిటల్ అయితే అలాట్ చేసి వారికైతే రీ టెస్టులు అనేది స్క్రీనింగ్ టెస్టులు అనేది నిర్వహించాలని చెప్పేసి అందులో అయితే సూచించడం అయితే జరిగింది. ఈ ప్రక్రియ అంతా కూడా 8వ తేదీ నుంచి అయితే ప్రాసెస్ అవుతుందండి 8వ తేదీ నుంచి. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే రాష్ట్రంలో కొన్ని కొన్ని చోట్ల ప్రజెంట్ అయితే ఈ ప్రాసెస్ అయితే మొదలైందని చెప్పేసి విడతల వారీగా జరుగుతూ వస్తుందని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారండి. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ ఒకేసారి చేస్తున్నారా అంటే అందరికీ ఒకేసారి చేయడం లేదండి. సో విడతల వారీగా ఇక్కడ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. అంటే ఒక చోట అయితే ముందు స్టార్ట్ అవ్వచ్చు, ఒక చోట అయితే లేట్గా స్టార్ట్ అవ్వచ్చు. అదేవిధంగా 15, 16, 18 తేదీలు ఏవైతే ఉన్నాయో ఆ తేదీల్లో ఆల్రెడీ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారికి నోటీసులు ఇచ్చారో హాస్పిటల్ కేటాయించి హాస్పిటల్కి వెళ్ళి స్క్రీనింగ్ టెస్టులు చేయించుకోమని చెప్పారు. సో ఈ 3 రోజుల్లో కూడా ఇక్కడ పిఎం మోడీ గారి మీటింగ్ ఉండడం వల్ల సో దీని కారణంగా ఏంటంటే ఈ క్యాన్సిల్ అయితే చేశారని కూడా చెప్పారండి. ఈ ప్రజెంట్ అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్ 3 డేస్ పాటు అయితే క్యాన్సిల్ చేశారని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఉంటే 20వ తేదీ నుంచి అయితే ఉండవచ్చు, అంటే 20, 19వ తేదీ నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. సో ప్రజెంట్ ఎవరికైతే స్లాట్లు అలాట్ చేసి చెప్పారో వారికి సంబంధించి కూడా పర్టికులర్గా ఏంటంటే సో ఈ రకంగా అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మరో గుడ్ న్యూస్ ఏంటంటే రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేది సో ఏ ఊరికి సంబంధించి ఆ ఊర్లోనే పెన్షన్లు అయితే చాలా వరకు తీసుకుంటున్నారండి. ఒకవేళ కనుక సో ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక దానికి సంబంధించి సో ముందుగానే ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్తో ఎవరైతే ఉన్నారో అక్కడైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అని మార్చుకుని సో అక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోవడం ఈ ప్రక్రియని చేసుకోవాల్సి అయితే ఉంటుందండి ప్రజెంట్ అయితే. సో లేదంటే కనుక మీకు పెన్షన్ అయితే అక్కడ ఇవ్వరండి. సో ఈ విధంగా జరుగుతుంది. సో అయితే ప్రజెంట్ ఏంటంటే సో ఒకే ఊర్లో ఉన్నప్పటికీ మీరు సో ఒక ఏరియా నుంచి ఒక ఏరియాలో ఆ ఊరికి మొత్తానికి సంబంధించి మీరు ఎక్కడన్నా పెన్షన్ అనేది తీసుకోవచ్చండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊర్లో ఉన్నారండి, ఆ ఊర్లోనే మీరు వేరే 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 ఏరియాకి వెళ్ళారు. సో వేరే సచివాలయ పరిధిలో మీరు తీసుకోవాలనుకుంటున్నారు పెన్షన్ అనేది, అలా తీసుకోవచ్చండి. ఆ క్లస్టర్ చేంజ్ ఆప్షన్ అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడు వచ్చిందని చెప్తున్నారు. సో కాబట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, సో అదే ఊర్లో ఉన్నప్పుడు, సో అప్పుడు మీరు ఆ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి అక్కడైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది పొందొచ్చండి, వాళ్ళైతే ఇస్తారండి. సో దీనికి సంబంధించి మీరైతే వాళ్ళతో చెప్తే కనుక ఆ క్లస్టర్ చేంజ్ చేయడం కూడా వాళ్ళైతే మీకు చేంజ్ చేసి పెట్టడం కూడా చేస్తారు. సో మీరు ప్రతి నెల కూడా అక్కడే తీసుకుంటూ ఉంటే అక్కడే అలా కూడా తీసుకోవచ్చు. అదొక ఆప్షన్ అయితే వచ్చిందండి. సో ఇదైతే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సో చూస్తున్నారు, అందరికీ కూడా చేస్తున్నారు. ఎవరికైనా అవసరం ఉంటే అలా కూడా తీసుకోవచ్చండి. అదే సచివాలయంకి వెళ్ళి మీరు తీసుకోవాలన్న రూలే లేదు, వేరే సచివాలయంకి వెళ్ళినా మీరైతే పెన్షన్లు అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ అండి. ఇక అప్పీల్ ప్రాసెస్ సంబంధించి చూసుకుంటే కనుక ఈ అప్పీల్ చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో అప్పీల్ చేసుకున్న వారు గతంలో 1 లక్షకు పైగా అయితే ఉన్నారండి. సో వాళ్ళందరికీ సంబంధించి ప్రజెంట్ ఈ వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. అయితే వెరిఫికేషన్లు ఎవరికైతే కంప్లీట్ అయిపోయినాయో సో వారికి సంబంధించి చూసుకుంటే కనుక నోటీసులు కూడా ఇస్తారండి గ్రామ వార్డు సచివాలయం ప్లస్. సో మీకు ఏ రకమైనటువంటి పెన్షన్ వచ్చింది, ఏ రకమైనటువంటి పెన్షన్ మీకు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి, అదేవిధంగా ఎవరి పెన్షన్లు అయినా క్యాన్సిల్ అవుతే కనుక క్యాన్సిల్ అయినట్టు కూడా ఇక్కడైతే నోటీసులు అయితే ఇస్తారండి. సో అది ఇచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాతే సో దీనికి సంబంధించి అప్డేట్ అనేది తీసుకొస్తారు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్తున్నారండి. కానీ సో మ్యాక్సిమం ప్రభుత్వం ఏం డిసిషన్ తీసుకుంటుందో చెప్పలేమండి. సో వాళ్ళ మాట కూడా నమ్మడానికి అయితే లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వెరిఫికేషన్ అన్నీ కూడా కంప్లీట్ ఫస్ట్ విడతకు సంబంధించి చూసుకుంటే కంప్లీట్ అయిపోతే సో వారికి సంబంధించి అయితే ఇక్కడ ప్రాసెస్ అనేది జరగవచ్చండి. ప్రభుత్వం డిసిషన్ ఏం తీసుకుంటో చెప్పలేం కదండి. అదేవిధంగా ప్రతి నెల కూడా ఈ అప్పీల్ చేసుకున్న పర్సన్స్ సంబంధించి వర్క్ అనేది అయిపోతే కనుక, అంటే వారి యొక్క స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయి వారికి ఏ రకమైనటువంటి పెన్షన్ చేంజ్ అయింది, ఏ రకమైనటువంటి పెన్షన్ వచ్చింది, సో అదొకటి. అదేవిధంగా వారికి పెన్షన్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉందా లేదా ఇదొకటి. ఇవన్నీ కూడా చూసి వారికి రావాల్సినటువంటి పెన్షన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం కూడా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఉన్నాయండి అప్డేట్స్ అయితే. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదండి. సో విడతల వారీగా చేస్తూ ఉంటున్నారు కాబట్టి సో ఆ విడతకి సంబంధించి వాళ్ళకి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ ఊరికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది దానికి సంబంధించి. కాబట్టి ఇక్కడ ఎవరైతే అధికారులు ఉంటారో వారైతే అప్డేట్స్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నోటీసులు అయితే జారీ చేసే అవకాశం అయితే ఉంటుంది. దీన్ని బట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్పీల్ చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇవన్నీ కూడా చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. కాబట్టి అంతా కూడా కంప్లీట్ అయ్యేదాకా, రాష్ట్రం అంతా కూడా కంప్లీట్ అయ్యేదాకా ఉండవలసిన అవసరం అయితే లేదండి. సో ఒక విడతలో ఎంతమందికి అయితే కంప్లీట్ అయిపోయినాయో ఆ విడతకు సంబంధించి ఒకేసారి నోటీసులు అయితే ఇచ్చేసి వారికి సంబంధించి వారి యొక్క పెన్షన్ అనేది మార్పు లేదా ఎలిజిబిలిటీ బట్టి వారికి పెన్షన్ ఇవ్వాలా తీసేయాలా అనేది కూడా జరుగుతుందండి.
సో ఇది కూడా అండి. సో మనకు నిన్న ఆల్రెడీ మనం వీడియోలు చేస్తాం, అందులో ఒక ఆయన అయితే మనకు కామెంట్ చేశారండి. సో లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ తర్వాత మనకి పెట్టుకున్న తర్వాత దాని యొక్క పర్సంటేజ్ అనేది 85% సో ఉంటే కనుక 85% అబవ్ ఉంటే కనుక వారందరికీ కూడా ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తున్నామని చెప్పాము ఆల్రెడీ. సో దీంట్లో సబ్ కేటగిరీస్ కూడా ఉన్నాయండి. సో పర్టికులర్ చూసుకుంటే కనుక ఈ లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ అనేది ఎవరైతే దివ్యాంగులు ఉంటారో దివ్యాంగుల్లో మంచానికే పరిమితం అయిపోయి అదేవిధంగా వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు కదండి. సో వాళ్ళందరికీ సంబంధించి ఇదొక 15,000 రూపాయలు అనేది ఈ ఒక్క కేటగిరీలో ఇవ్వడం మాత్రమే జరుగుతుంది. అంటే ఇక్కడ కండరాల బలహీనత కావచ్చండి, మస్కులర్ డిస్ట్రోఫీ అంటారు అదొకటి. అదేవిధంగా ప్రీ పారాలసిస్, పారాలసిస్, అదేవిధంగా యాక్సిడెంట్ల ద్వారా పూర్తిగా అంగవైకల్యం పొందిన సో వారికి సంబంధించి ఇక్కడ ఏంటంటే మంచానికే పరిమితం అయిపోతారు కాబట్టి, అదేవిధంగా పారాలసిస్, ప్రీ పారాలసిస్ వచ్చినప్పుడు కూడా కాళ్ళు చేతులు లాగేయడం అట్లా జరిగి వీల్ చైర్కే పరిమితం అవుతారు కాబట్టి సో వీరందరికీ కూడా ఇలా జరిగినప్పుడు నిజంగా మంచానికే పరిమితం అయిపోయి అదేవిధంగా వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటే కనుక సో పర్టికులర్గా వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఈ స్క్రీనింగ్ టెస్ట్లకి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు చూసిన తర్వాత 85% అబోవ్ ఇస్తే కనుక కంపల్సరీ వారు అప్లై చేసుకుంటే కనుక 15,000 రూపాయల పెన్షన్ అనేది వారికి అయితే ప్రభుత్వం అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి ఈ రకంగా. ఎందుకంటే వారికి వీల్ చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి మాత్రమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లో 15,000 రూపాయలు అనేది ఈ ఆప్షన్లో ఇవ్వడం మాత్రమే జరుగుతుందండి. మిగతా ఆప్షన్లో అయితే సో మీకు ఎంత పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా మీకు 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే గమనించాలి. అదేవిధంగా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో సో మీకు సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయండి. అది మీరు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో మీకు అప్లై చేసే టైంలో సో మీ యొక్క కేటగిరీ బట్టి కూడా మీకైతే ఉంటుందండి ఇది ఆప్షన్ అనేది. కాబట్టి మీకు చెప్పాను కదండి, ఈ ఆప్షన్ అనేది కంపల్సరీ మీరు చూసుకోండి. ప్రీ పారాలసిస్, పారాలసిస్, బలహీనత అంటే మస్కులర్ డిస్ట్రోఫీ ఇది ఒక ఆప్షను, అదేవిధంగా మీకు యాక్సిడెంట్ల ద్వారా ఇది ఒక ఆప్షను, ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయండి. కాబట్టి పర్టికులర్గా ఈ ఆప్షన్స్లో ఉండి 85% ఎవరైతే డిజబిలిటీ కలిగి ఉంటారో వారందరికీ కూడా వారి యొక్క సదరం సర్టిఫికేట్లో, గవర్నమెంట్ ఇచ్చినటువంటి సదరం సర్టిఫికేట్లో డాక్టర్ గారు టెస్ట్ చేసిన తర్వాత మీకైతే 85% అబవ్ ఉండి అది మీకు ఇప్పుడు మార్చారండి. పర్మనెంట్ డిజబిలిటీ ఉన్న టెంపరీ డిజబిలిటీ ఉన్నప్పటికీ కూడా సో మీకు 15,000 రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మార్చారండి. గతంలో చూసుకుంటే కనుక పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే మాత్రమే ఇచ్చేవారు, కానీ ఇప్పుడు రీసెంట్గా తీసుకొచ్చినటువంటి అప్డేట్లో చూసుకుంటే కనుక అది టెంపరీ ఉన్నప్పటికీ కూడా పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎవరైతే ఈ దివ్యాంగ్ పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దివ్యాంగ్ పెన్షన్లో పర్టికులర్గా వారి యొక్క పర్సంటేజ్ అనేది 40% అబవ్ ఉంటే కనుక వారికి నార్మల్గా పెన్షన్ అనేది 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి.
అది ఏ ఆప్షన్ అయినా మీకు 40% అబవ్ ఉంటే కనుక సో మీకు ఏ ఆప్షన్లో ఉన్నప్పటికీ కూడా మీకు 6,000 రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పర్టికులర్గా 85% అబవ్ ఉండి సో మీకు లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్లో ఉంటే కనుక సో ఈ సబ్ కేటగిరీస్ అన్నితో కలుపుకుని చూసుకున్నా కూడా 85% అబవ్ ఉంటే కనుక సో మీకు అనేది 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా సో రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి సో ఇవ్వడం అయితే జరుగుతుందని పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే త్వరలోనే పెన్షన్ సంబంధించి కూడా అప్డేట్ అయితే రావచ్చండి. ప్రభుత్వం దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి, మెడికల్ పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుంది. సో అప్డేట్ రాగానే అయితే ఒక వీడియో చేసి అయితే తెలుపుతాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మంచి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.